మీరు అనుకున్నంత సీన్ లేదు. రేవంత్ రెడ్డి మీద బూతు కూతలు కూసి అబద్ధాలు మాట్లాడినంత మాత్రాన ఇలా మీరు మళ్ళీ అధికారంలోకి వస్తారనుకోవడం మీ పొరపాటే. ఎట్టి పరిస్థితుల్లో రేపు జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరేయబోతా ఉన్నది. ఇలా ఈ విజయకేతనంతో బీసీలకు హైదరాబాద్లో ఒక పట్టు అనేది రాబోతున్నది. హైదరాబాద్లో కాదు, భారతదేశ వ్యాప్తంగా. అదొక్కటే కాదు, ఇలా కాంగ్రెస్ పార్టీకి ఈ విజయం ఖచ్చితంగా ఒక ఊతమిచ్చేటువంటి విజయం కాబోతా ఉన్నది. ప్రజలకు ఒక నమ్మకం, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా నమ్మకం కల్పించాలో ఆలోచన చేయబోతా ఉన్నది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. జూబ్లీ హిల్స్లో ఒక విజయ డంక, ఒక ప్రభంజనం మోగిస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీ అబద్ధాలు, మీ చిల్లర శాతలు, మీరు బట్టగాల్చి మీదేసేటివి అన్నిటివి ప్రజలు మేము రెండేళ్ళనే మేము మీ యొక్క పాపాలనే మర్చిపోలే. ప్రతి ఒక్కటి గుర్తు చేసి, మిత్తితో సహా మీది మీకు గుర్తు చేసి, మీరే సిగ్గుతో తలదించుకునేలా చూపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే దాంట్లో డౌటే లేదు. మీరు ఎన్ని అబద్ధాలు చేసినా కాంగ్రెస్ పార్టీ మీరు వేసే రాళ్లను పట్టుకొని వాటిని మేడలుగా కట్టి ప్రజలకు ఒక ఆసరాగా చూపించి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. కాబట్టి హరీష్ రావు అబద్ధాలను నమ్మే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రజలు లేరు. అసలు నమ్మనే నమ్మరు. తెలుసు మీ గురించి, మీ గురించి తెలుసు, మీరు చేసింది ఏందో ప్రజలకు తెలుసు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని నమ్మేటువంటి ప్రసక్తి లేదు. కాబట్టి మీరంతా ఎగ్జాజరేట్ కావాల్సిన అవసరం లేదు. 100కి 100% జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయ డంక మోగించబోతున్నది.